హాయ్ అండి, welcome to our channel. Nenumevenky. మా క్రిస్మస్కి అంటే మేము చేసుకునే క్రిస్మస్కి ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాము. అందులోనూ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మా అమ్మ వచ్చింది ఇంటికి. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ పండుగ రోజు మా అమ్మ ఉంది మాతోని. చాలా హ్యాపీగా ఉంది. నాలాగా మీరు కూడా అమ్మతో పాటు కలిసి పండగ చేసుకోవడం అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే ఉంటుంది. కాకపోతే పెళ్ళిళ్ళు అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత ఒక్కొక్క సంవత్సరం కుదిరితే ఒక్కొక్క సంవత్సరం కుదరదు. ఒక్కొక్క సంవత్సరం ఏంటండి, చాలా సంవత్సరాలు కుదరవు. కానీ సంక్రాంతికి మాత్రం అందరం కలుస్తామండి. అది మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు అందరం కలుస్తాము ఎవ్రీ ఇయర్. మా అమ్మకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో కలుస్తూ ఉంటాము. అలా అయినా ఒక్కసారి సంవత్సరం ఒకసారి రెండుసార్లు ఖచ్చితంగా అందరం కలుస్తాము. చాలా హ్యాపీగా ఉంటుందండి. బంధాలు బంధుత్వాలు మనం మర్చిపోకూడదు ఎప్పుడైనా కానీ. మనం బ్రతుకున్నంత వరకు ఇవన్నీ బంధాలు బంధుత్వాలు. అలా అని నేను ఏదో వేదాంతం చెప్తున్నాను అనుకోకండి. కాకపోతే ఏంటంటే మన అనుకున్న వాళ్ళు మనతో పాటు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అటువంటి హ్యాపీనెస్ ఎవరు కోరుకోరు చెప్పండి? నేను బాగా కోరుకుంటాను. ఎందుకంటే ఇయర్ మొత్తంలో మా ఇంటికి ఎవ్వరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ పెద్దగా ఎవరు రారు. కానీ అప్పుడప్పుడు అనిపించిద్ది, దూరంగా వచ్చేసాం కదా, మన దగ్గరికి ఎవరు రారు, వచ్చేంత దూరమే. కాకపోతే ఏంటంటే అలా ఎవరి సంసారాలు వాళ్ళకి ఏర్పడిన తర్వాత అలా అయిపోయిందండి. కాకపోతే పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా మనస్తత్వాలు కూడా మారిపోతాయి కదండి అందరికీ, అలానే ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉంది. నేనైతే క్రిస్మస్ చాలా హ్యాపీగా చేసుకున్నాను అమ్మతో. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ తను వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. దేవుని దయ వల్ల ఎవ్రీ ఇయర్ రావాలని నేను కోరుకుంటున్నాను. కాకపోతే తనకి డ్యూటీలో లీవులు ఉండవని ఇబ్బంది పడతాం.
Merry Christmas.
హాయ్ అండి, ఇలానే చేసుకోవాలి. ఇంకా ఏం చెప్పాలి? ఇదిగోండి మా పక్కింటి బుడ్డోడు, ఎవ్రీ టైం మా పిక్స్లో ఉంటాడు కదా, వాడే బుడ్డోడు. వాడితో ఫోటో. బుక్ సెంటర్కి కూడా వెళ్ళాము. చక్కగా అన్నీ చూసింది మమ్మీ. ఇద్దరం కలిసి రెండు పిక్స్ దిగాము, మా అమ్మాయి మా ఆయన వాళ్ళిద్దరు పిక్స్. అమ్మమ్మతో మనవరాలు. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కట్ చేసుకున్నాం. అదిగోండి మేమిద్దరం, మేము ముగ్గురం జీసస్కి హ్యాపీ బర్త్డే చెప్తూ కేక్ కట్ చేసాం.
ఆయన కూడా మాతో పాటు చిన్నపిల్లల్లా కలిసిపోతాడు. మా అమ్మ కూడా అంతే. అది చక్కగా కేక్ తినిపించుకుంటున్నాం. అందరం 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 తినిపించుకున్నాం.
అయితే వీడియోలు చూడు, తర్వాత జరుపుకుంటావు.
Happy Christmas.
నైట్కి డిన్నర్ అనమాట. అది మధ్యాహ్నం తిన్నాం కదా, లైట్గా చేయమ్మంటేను ఇక మటన్ అది వండకుండా చికెన్ బిర్యానీ చేసి చికెన్ పకోడీ చేసి రైతా చేశాను. అందరం కమ్మగా తిన్నాం హ్యాపీగా. బాగా కుదిరినాయండి. మా అమ్మ కూడా టేస్ట్ నచ్చింది, బాగానే తినింది తను కూడా. అయితే పాపం పొద్దునుంచి అంతా అటు ఇటు తిరిగి ఉంది కదా, బాగా అలసిపోయింది. నైట్ కూడా చాలా లేట్ అయిపోయింది పడుకునేసరికి. అదో కాళ్ళ నొప్పులు వచ్చినట్టున్నాయి. కాళ్ళకి ఆపరేషన్ అయిందండి, కాలుకి మడం దగ్గర ఆపరేషన్ అయింది, అందుకని ఎక్కువ నడవలేదన్నమాట. అలా జరిగిందండి మా క్రిస్మస్. చాలా హ్యాపీ బ్లెస్డ్ క్రిస్మస్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను కూడా లీవ్ పెట్టాను. ఇక అమ్మతో టీ, నెక్స్ట్ టిఫిన్ పెరుగావడ మా రాజేష్కి కూడా పెట్టి వీడియో తీసుకున్నాను. అది బంక్ బెడ్ అండి, ఇది త్వరలో వీడియో పెడతాను. తర్వాత నేను మా పాప మా అమ్మ కలిసి బయటికి వెళ్ళాము. కొంచెం బంగారుపూడి దగ్గర పని ఉండి వెళ్ళాము. అలానే మిల్క్ షేక్లు కూడా తాగి తిని వచ్చాము. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రవ్వ వేయించి లడ్డూలు చుట్టమంటే వేయించి నేనే ఇచ్చాను అమ్మకి. చక్కగా లడ్డూలు చుట్టిందండి. అరిసెలు చక్రాలు మాత్రం చాలా బాగా చేస్తుంది, గైడెన్స్ అన్నీ ఇస్తుంది, మేము చేస్తూ ఉంటాం సంక్రాంతి టైంలో. చూస్తున్నారు కదా, చక్కగా ఓపికగా చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఊరు వెళ్ళిపోతుంది. మా అమ్మాయి ఏమో ఇంకా అది వదలలేక వదలలేక వదిలిపెడుతుంది మమ్మల్ని. మా అమ్మ కూడా అంతే, పిల్లలంటే చాలా ప్రేమ అండి, మనవలన్నా మనవరాళ్ళన్నా. మాకు ఇద్దరు అబ్బాయిలు, నాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి. మా అమ్మ వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా మనవడ మా అల్లుడు తీసుకెళ్ళి బండి ఎక్కించి వచ్చారు. Happy Christmas.